హలో ఫ్రెండ్స్, అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కేదార్నాథ్ యాత్ర ఏప్రిల్ 25న అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది. కేదార్నాథ్ యాత్ర తక్కువ బడ్జెట్లో కంప్లీట్ ఎలా చేయాలి, పూర్తి సమాచారం మీకు చెప్పబోతున్నాను. ముందుగా కేదార్నాథ్ చేరుకోవడానికి బెస్ట్ ట్రైన్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖపట్నం నుండి ఢిల్లీ చేరుకోవడానికి బెస్ట్ ట్రైన్ వచ్చి స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేటప్పటికి 12803. ఇది విశాఖపట్నంలో మార్నింగ్ 8:35 స్టార్ట్ అవుతుంది. ఇది నెక్స్ట్ డే సాయంత్రం 5:30 అయితే చేరుకుంటుంది. ఇప్పుడు ఢిల్లీ నుండి హరిద్వార్ చేరుకోవడానికి బెస్ట్ ట్రైన్ వచ్చి మసూరియా ఎక్స్ప్రెస్. ఇది ఢిల్లీ నుండి రాత్రి 9:30 అయితే స్టార్ట్ అవుతుంది. హరిద్వార్ వచ్చి పొద్దున్న 5:45 అయితే చేరుకుంటుంది. ఇప్పుడు తిరిగి రావడానికి బెస్ట్ ట్రైన్లు వచ్చి హరిద్వార్ నుంచి ఢిల్లీ రావడానికి మసూరియా ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేటప్పటికి 14042. ఈ ట్రైన్ బుక్ చేసుకోవడం లాభం ఏంటంటే మీకు నైట్ స్టే అయిపోతుంది, మీ జర్నీ కూడా అయిపోతుంది. ఇప్పుడు మీరు ఢిల్లీ నుంచి హోమ్ టౌన్ చేరుకోవడానికి బెస్ట్ ట్రైన్ వచ్చేటప్పటికి ఏపీ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 20806. ఇది ఢిల్లీలో రాత్రి 8:15 స్టార్ట్ అవుతుంది. 36 గంటల తర్వాత ఉదయం 5:50 విశాఖపట్నం చేరుకుంటుంది. డే 1 కేదార్నాథ్ యాత్ర. మీరు ముందుగా స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్లో హజ్రత్ నిజాముద్దీన్ చేరుకోండి. ఈ హజ్రత్ నిజాముద్దీన్ అనే స్టేషన్ ఢిల్లీ రైల్వే స్టేషన్లో మెయిన్ స్టేషన్ ఒకటి ఇది. ఇక్కడ నుంచి మీరు ఆటోలో 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఓల్డ్ ఢిల్లీ రైల్వే స్టేషన్ అయితే చేరుకోండి. ఇప్పుడు ఓల్డ్ ఢిల్లీ రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత మసూరియా ఎక్స్ప్రెస్ ఢిల్లీ నుంచి డెహ్రాడూన్ వెళ్ళవలసిన ట్రైన్ రెడీగా ఉంటుంది. ఈ ట్రైన్ ద్వారా మీరు హరిద్వార్ చేరుకోండి. డే 3 కేదార్నాథ్ యాత్ర. ఇప్పుడు మీరు హరిద్వార్లో ఫ్రెష్ అప్ అయ్యి షేర్డ్ వెహికల్ ద్వారా రిషికేష్ బస్ స్టాండ్ అయితే చేరుకోండి. ఇక్కడ మీరు ఆధార్ కార్డు చూపించినట్లయితే యాత్రా పాస్ లేదా యాత్రా పర్మిట్ అయితే ఇస్తారు ఇక్కడ మీకు. ఇప్పుడు మీరు షేర్డ్ వెహికల్ ద్వారా సోన్ ప్రయాగ్ చేరుకోండి. వన్ పర్సన్కి వచ్చి 1000 రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు. సోన్ ప్రయాగ్ నుండి గౌరీకుండ్ చేరుకుని నైట్ ఇక్కడే స్టే చేయండి. డే 4 కేదార్నాథ్ యాత్ర. మీరు ఉదయం గౌరీకుండ్లో స్నానం చేసి మీకు కావాల్సిన లగేజ్ తీసుకుని మిగిలినది లాకర్లో పెట్టి మీ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయండి. ట్రెక్కింగ్ చేయలేని వాళ్ళు గుప్తకాశీ చేరుకుని అక్కడ హెలిప్యాడ్ ద్వారా కేదార్నాథ్ చేరుకోవచ్చు. కేదార్నాథ్ హెలిప్యాడ్ రైడ్ చేయాలంటే మీరు ముందుగా ఆన్లైన్లో టికెట్ అయితే బుక్ చేసుకుని ఉండాలి. మీరు గుర్రం ద్వారా కూడా ట్రెక్కింగ్ చేయవచ్చు. వన్ పర్సన్కి వచ్చేటప్పటికి 2500 నుంచి 3500 దాకా ఛార్జ్ అయితే చేస్తారు. మీకు ఈ ట్రెక్కింగ్ సుమారు 8 గంటల టైం అయితే పడుతుంది.
ఈ ట్రెక్కింగ్ చేసేవారికి షూ తప్పనిసరిగా ఉండాలి, అలాగే లాఠీ కూడా తప్పనిసరిగా ఉండాలి. కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు చాలా అద్భుతమైన జలపాతాలు అయితే కనిపిస్తుంటాయి. ఈ ట్రెక్కింగ్ ఒక అద్భుతం అయితే చెప్పుకోవచ్చు. కేదార్నాథ్ చేరుకోగానే పైన మీకు టెంట్ అయితే దొరుకుతాయి. టెంట్ కాస్ట్ వచ్చి 1000 నుంచి 1500 రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు. వీలైతే నైటే దర్శనం చేసుకోండి. డే 5 కేదార్నాథ్ యాత్ర. మీరు ఉదయం లేవగానే ఇక్కడ వేడి నీళ్ళు అనేవి దొరుకుతాయి. ఒక బకెట్కి 100 రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు. వేడి నీటితో స్నానం చేసి ఉదయాన్నే దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ ఆది శంకరాచార్య స్టాచ్యూ అయితే ఉంటుంది. దీన్ని కూడా మీరు దర్శనం చేసుకోండి. చేసుకుని తిరిగి మీకు ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ చేయండి. నైట్ గౌరీకుండలో అయితే స్టే అయితే చేయండి. ఇక్కడతో మీ డే 5 పూర్తవుతుంది. డే 6 కేదార్నాథ్ యాత్ర. ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయ్యి సోన్ ప్రయాగ్ అయితే చేరుకోండి. ఇక్కడ నుంచి షేర్డ్ వెహికల్ ద్వారా రిషికేష్ చేరుకోండి. రిషికేష్ నుంచి హరిద్వార్ చేరుకోండి. హరిద్వార్లో నైట్కి గంగా హారతి వీక్షించి వీలైనంత త్వరగా రెస్ట్ తీసుకోండి. నెక్స్ట్ డే అర్లీగా ఫ్రెష్ అప్ అయ్యి ముందుగా మానసాదేవి టెంపుల్ని అయితే చేరుకోండి. ఈ మానసాదేవి టెంపుల్ చేరుకోవడానికి రూప్వే అయితే ఉంటుంది. రూప్వే ద్వారా మానసాదేవి టెంపుల్కి అయితే చేరుకోండి. ఈవినింగ్ కల్లా హరిద్వార్ మొత్తం కవర్ చేసి రైల్వే స్టేషన్ చేరుకోండి. హరిద్వార్ నుంచి ఢిల్లీ వెళ్ళడానికి రాత్రి 10:45 మసూరి ఎక్స్ప్రెస్ అయితే రెడీగా ఉంటుంది. ఈ ట్రైన్ నెక్స్ట్ డే ఉదయం 8 గంటలకైతే ఢిల్లీ అయితే చేరుకుంటుంది. ఢిల్లీ నుంచి విశాఖపట్నం చేరుకోవడానికి బెస్ట్ ట్రైన్ వచ్చి ఏపీ ఎక్స్ప్రెస్. ఇది రాత్రి 8 గంటలకు ఢిల్లీ నుంచి విశాఖపట్నం అయితే బయలుదేరుతుంది. ఇప్పుడు మీ ట్రైన్కి సుమారు 12 గంటల సమయం అయితే ఉంటుంది. ఈ సమయం 12 గంటల సమయంలో 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న రెడ్ ఫోర్ట్ని కవర్ చేయొచ్చు, లేదా 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న తాజ్మహల్ కూడా కవర్ చేయవచ్చు. తాజ్మహల్ ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళు ట్రైన్ ద్వారా ఆగ్రా కంటోన్మెంట్ చేరుకుని తాజ్మహల్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఆగ్రా కంటోన్మెంట్ నుంచి రాత్రి 10 గంటలకు ఏపీ ఎక్స్ప్రెస్ ద్వారా హోమ్ టౌన్ చేరుకోవచ్చు. ఇక్కడితో మీ యాత్ర పూర్తవుతుంది. టోటల్గా ఈ కేదార్నాథ్ యాత్ర 9 రాత్రులు 9 పగలైతే ఉంటుంది. ఇప్పుడు మీకు 2023లో కేదార్నాథ్ యాత్ర చేస్తే మీకు ఎంత బడ్జెట్ అవుతుందని మీకు చెప్పబోతున్నాను నేను. ట్రైన్లకి అప్ అండ్ డౌన్ 2200, లోకల్ ట్రాన్స్పోర్ట్ 3000 అవుతుంది. రూమ్ తీసుకుంటే 1% సింగిల్ రూమ్ తీసుకుంటే 4000 రూపాయలు అవుతుంది. ఫుడ్ కాస్ట్ వచ్చేటప్పటికి 4000 అవుతుంది. టోటల్గా 13,200 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. సుమారు 18,000 రూపాయలు మీ చేతిలో ఉంటే తప్ప మీ యాత్ర అయితే స్టార్ట్ చేయొద్దు.
గుర్రం కానీ హెలికాప్టర్ రైడ్ కానీ చేయాలనుకుంటే ఒక 3000 అయితే ఎక్స్ట్రా అయితే అవుతుంది. వన్ సైడ్, డబుల్ సైడ్ అయితే 5000 అయితే ఎక్స్ట్రా అయితే అవుతుంది.